హాయ్ హలో అందరికీ good evening friends, welcome back to our channel Srinivas Dasari Telugu blogs. So friends, మరి ఈరోజు వీడియోలో ఏపీ టెట్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది aptet 2024 సంబంధించినటువంటి సైట్. ఇక్కడ చూసుకుంటే మరి మిత్రులారా మనకు డేట్ అయితే కంప్లీట్ అయిపోయింది నిన్నటి వరకు చూడండి, ఓకేనా. ఎండ్ డేట్ వచ్చేసి 3 ఆగస్టు 2024 అయిపోయింది. మరి ఇప్పటి నుంచి ఏం చేయాలి, మరి ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్ అయితే మ్యాక్సిమం ఇంతకు ముందు నుంచే చాలామంది చదువుతూ ఉంటారు. ఒకసారి మనం ఈ సిలబస్ చూసే ప్రయత్నం చేద్దాం, ఓకేనా. టెట్ సిలబస్ చూసే ప్రయత్నం చేద్దాం, ఓకేనా. ఓకేనా, ఇక్కడ చూడండి టెట్ మనకు సంబంధించినటువంటి సిలబస్ ఇక్కడ ఉంది చూడండి. సిలబస్ స్కెడ్యూల్ అంతా కూడా ఉంది. మెయిన్గా అయితే మనం ఇక్కడ టెట్కు సంబంధించినటువంటి సిలబస్ చూద్దాం. దీని తర్వాత డిఎస్సికి సంబంధించిన సిలబస్ ఒకటేసారి చూద్దాం. ఏంటి అంటే ఓన్లీ తెలుగు, ఓకేనా. తెలుగుకు సంబంధించినటువంటి సిలబస్ చూసే ప్రయత్నం చేద్దాం, ఓకేనా. తెలుగు సిలబస్ అసలు ఏముంది, కంటెంట్ ఏముంది, టాపిక్ ఏముంది, మెథడాలజీ ఏముంది అనే విషయాలు చూద్దాం. ఎవరైనా కనుక మెథడాలజీ క్లాసులు వినాలనుకుంటే కనుక మన దాంట్లో నేను ఆల్రెడీ చెప్పాను, ఒకసారి చూడండి. మెథడాలజీ క్లాసులు నీకు నచ్చితే తప్పకుండా వీడియోలు కంటిన్యూ చేయండి. ఇప్పటి నుంచి మరి ఈ డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి Telugu content మ్యాక్సిమం మన దాంట్లో ఉంది, ఓకేనా. Telugu content అయితే మన దాంట్లో ఉంది, చూడండి. ఇప్పటి నుంచి ఏం చేస్తా అంటే మరి టెట్ సిలబస్ డిస్కషన్ అయిపోయిన తర్వాత ఎవ్రీడే, ఓకేనా, ఎవ్రీడే ఈవినింగ్ ప్రతిరోజు, ఓకేనా, ప్రతిరోజు ఈవినింగు, ప్రతిరోజు సాయంత్రం తప్పకుండా టెట్కు సంబంధించినటువంటి అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ నుంచి మరి రెండిటికి ఈక్వల్గా క్లాసు, ఓకేనా, తెలుగు క్లాస్ అండ్ లేదంటే AP previous question paper analysis, ఓకేనా, AP previous question paper analysis లేదంటే బిట్స్, ఓకేనా, బిట్స్ అనాలిసిస్ కానీ ఏదో ఒకటైతే ప్రతిరోజు ఉంటుంది. లేదంటే స్కూల్ బుక్స్ ఉన్నాయి కదా, ఓకేనా, స్కూల్ బుక్స్ అంటే ఏదైతే సిలబస్లో ఏవైతే ఉందో ఆ క్లాసు, లేదంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్సు, లేదంటే కంటెంట్ బిట్స్ అనేది అనాలిసిస్ చేయడం జరుగుతుంది. సో మిత్రులారా మరి దీన్ని గమనించండి. తప్పకుండా ప్రతిరోజు ఈవినింగ్ పెట్టే ప్రయత్నం చేస్తాను. వీడియోలన్నీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరి మీకు డిఎస్సి ఎగ్జామ్ వచ్చేసి మనకు ఫిబ్రవరిలో ఉన్నట్టుంది, ఓకేనా, ఫిబ్రవరిలో ఉన్నట్టుంది. సరే, డేట్స్ మారొచ్చు, మారకపోవచ్చు, అదే డేట్కి కండక్ట్ చేయొచ్చు. సరే, ముందైతే మెయిన్గా టెట్ సిలబస్ అనేది, డిఎస్సి సిలబస్ అనేది ముఖ్యం. అందులో కంటెంట్ ఏముంది అనే విషయాలు ఒకసారి మనం పూర్తిగా చూసుకునే ప్రయత్నం చేద్దాం.
సో మనకు పీడిఎఫ్ అయితే ఇట్లా ల్యాండ్స్కేప్లో వచ్చింది. సో ఒకసారి మనం దీన్ని పీడిఎఫ్ని మార్చి చూపిస్తాను. చూడండి, మనకి ఇది మరి టెట్కు సంబంధించినటువంటి సిలబస్ ఇక్కడ చూడండి ఏమేముంది ఒకసారి చూసుకుంది. ఇక్కడ మరి teacher eligibility test 2024 paper 1A ఉంటుంది, అలాగే పేపర్ 1B ఉంటుంది. ఓకేనా? అలాగే పేపర్ 2A ఉంటుంది, పేపర్ 2B ఉంటుంది. ఈ బీలు అనేటి మరి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటిది. ఓకేనా? స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కాబట్టి నేను మెయిన్గా పేపర్ 1A చూసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సేమ్ సిలబస్ ఉంటుంది. పేపర్ 1A syllabus అయితే మెయిన్గా పేపర్ 1A and paper 2A చూసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? మరి పేపర్ 1A ఇక్కడ చూసుకుంటే structure and content all compulsory అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ structure and content all compulsory, ఇక్కడ అన్ని కూడా మరి కంపల్సరీ. ఇక్కడ చూసుకుంటే ఒకటి first child development and pedagogy, ఇన్ని మరి 30 క్వశ్చన్లు ఉంటాయి, 30 మార్కులకు ఉండడం జరిగింది. నెక్స్ట్ లాంగ్వేజ్ తెలుగు, ఉర్దూ, మనకు ఇక్కడ లాంగ్వేజ్ 1 కాబట్టి తెలుగు తీసుకుంటారు చాలామంది. మరి వాళ్ళకు 30 మార్కులు, ఏ లాంగ్వేజ్ అయినా సరే 30 మార్కులు, 30 క్వశ్చన్లు 30 మార్కులు. నెక్స్ట్ లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ కంపల్సరీ. ఓకేనా? మరి ఇక్కడ ఇన్ని లాంగ్వేజ్లో ఏదైనా ఒకటే, ఎవరు ఏ లాంగ్వేజ్ తీసుకుంటారో వాళ్ళ ఇష్టం. లాంగ్వేజ్ 1. నెక్స్ట్ లాంగ్వేజ్ 2 మాత్రం కంపల్సరీ ఇంగ్లీషు. 30 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, 30 మార్క్స్ ఉంటాయి. అలాగే మ్యాథమెటిక్స్ 30 క్వశ్చన్లు మరి 30 మార్కులు. అలాగే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ 30 క్వశ్చన్లు 30. ఇది ఎవరైతే పేపర్ 1A అనేది ఎవరైతే మరి Sgt రాస్తున్నారో, ఓకేనా, Sgt రాస్తున్నారో వాళ్ళకు ఇది ఉపయోగపడుతుంది.
2 సంవత్సరాల ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చేసి ఉన్నారు, అంటే టీటీసీ చేసి ఉన్నారో వాళ్ళు మరి పేపర్ 1 అయితే రాయాల్సి ఉంటుంది. వాళ్ళు ఎస్జిటికి అర్హులై ఉండడం జరిగింది.
సో మరి ఇక్కడ మొత్తం ఎన్ని మార్కులు అంటే మరి 150 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే 150 మార్క్స్ ఉండడం జరుగుతుంది. ఓకేనా? 150 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, 150 మార్క్స్ ఉండడం జరిగింది. సో దీంట్లో మంచి స్కోర్ తెచ్చుకోవాలి కాబట్టి ఇక్కడ మరి చాలామందికి తెలుగు అనేది ఒక మంచి ఆప్షన్గా ఉండడం జరుగుతుంది. ఓకేనా? తెలుగు అనేది ఎందుకంటే 30 క్వశ్చన్లు 30 మార్కులు, ఎందుకంటే ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్కి మిగతా వాటికి కొంచెం ఇబ్బంది పడ్డా సరే ఇక్కడ తెలుగులో 30 మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి కంటెంట్ మన దాంట్లో ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఏముందో ఒకసారి Telugu content ఏముంది, తెలుగు లాంగ్వేజ్ ఏముందో ఒకసారి చూద్దాం మనం సిలబస్లో. ఓకే చూడండి, ఇక్కడ మనకు ఇది లాంగ్వేజ్ 1. ఓకేనా? సో ఇక్కడ చూడండి మనకు మరి ఇది లాంగ్వేజ్ 1. ఓకేనా? లాంగ్వేజ్ 1 తెలుగు ఎన్ని మార్కులు మరి 30 మార్కులు ఇక్కడ ఉంది. మరి ఇందులో మనకు కంటెంట్ వచ్చేసి 24 మార్కులు ఉంటాయి, మిగతాది పెడగాగి ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మరి ఏమని చెప్పిండు మనకు పఠన అవగాహన అని చెప్పిండు. ఓకేనా? పఠన అవగాహన మరి అందులో ఏముంది మనకు ఆప్షన్లో ఇక్కడ అపరిచిత పద్యం, అపరిచిత గద్యం. గద్యం అంటే ఇక్కడ మనకు వచనం ఇస్తాడు, కొన్ని లైన్లు. ఓకేనా? కొన్ని లైన్లు వచనం ఇవ్వడం జరుగుతుంది, తెలిసింది అందరికీ.
అండ్ పద్యం ఇవ్వడం జరుగుతుంది. పద్యం సంబంధించిన క్వశ్చన్లు అవుతాయి. అలాగే అపరిచిత గద్యంలో ఆ గద్యంలో ఉన్నట్టు క్వశ్చన్లే మనకు అడగడం జరుగుతుంది. పద్యంలో ఉన్న కొన్ని కొన్ని క్వశ్చన్లు మరి ఆ గద్యం నుంచి కొన్ని క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. నెక్స్ట్ తెలుగు వాచకాలలోని కవి పరిచయాలు అని చెప్పడం జరిగింది. ఓకేనా? తెలుగు వాచకాల్లోని కవి పరిచయాలు, అలాగే ఆ పాఠం సంబంధించిన విశేషాలు, మరి ఉద్దేశాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు అంటాడు. ఓకేనా? అంటే మొత్తానికి బుక్ని మొత్తం చదవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? ప్రతి బుక్ని మొత్తం ఫస్ట్ నుంచి మొదలు పెడితే ఇంటర్మీడియట్ లెవెల్ వరకు, ఓకేనా, +2 ఇంటర్మీడియట్ లెవెల్ వరకు మరి అన్నీ కూడా చదవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మరి ఇందులో పదజాలం అన్నాడు, అర్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, వ్యుత్పత్తద్యాలు, మాండలిక పదాలు. సో ఇది నెక్స్ట్ ఇక భాషాంశాలకు వస్తే మరి భాషా భాగాలు అంటే వ్యాకరణం ఇక్కడ మనకు. ఓకేనా? వ్యాకరణం, భాషా భాగాలు, కాలాలు, లింగాలు, విభక్తులు, పురుషులు, విరామ చిహ్నాలు, వచనాలు, వ్యాకరణ పారిభాషిక పదాలు. అక్షర విభాగంలో చూసుకుంటే మళ్ళీ అచ్చులు, హల్లులు, వర్ణమాల మొత్తం చదవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? వర్ణమాలలో చదవాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మొత్తం వర్ణమాల వర్గ పంచమాక్షరాలకు సంబంధించిన అన్నీ కూడా మనకు చదవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఓకేనా, అన్ని వర్ణాలు చదవాల్సి అయితే ఉంటుంది. వర్ణాలకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇక వర్ణోత్పత్తి స్థానాలు. ఓకేనా? వర్ణోత్పత్తి స్థానాలు, వర్ణోత్పత్తి స్థానాలు ఏంటి మనకు? కరణము, ఓకేనా, స్థానము అంటే ముఖయంత్రము, ముఖయంత్రంలోని స్థానకరణాల, ముఖయంత్రంలోని స్థాన కరణాల ప్రయత్న భేదం వల్ల, ఓకేనా, స్థానకరణాల ప్రయత్న భేదం వల్ల మనకి ఇక్కడ మరి వర్ణోచ్చారణ, వర్ణ యొక్క ఉత్పత్తి అనేది జరగడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా మనం చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్గా చూసుకుంటే మళ్ళీ సంధులు, నిర్వచనాలు, అలాగే తెలుగు సంధులు. ఇక్కడ ఈ వరుస క్రమం ఉంది చూసారా, ఇది తప్పండి మనకు. ఓకేనా? మీరు ఎగ్జామ్లో మనకు ఈ వరుస క్రమం అడిగే అవకాశం ఉండొచ్చు. ఏం చేస్తారంటే మరి చాలామంది డైరెక్ట్ అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి అని వరుస క్రమం పెట్టుకుంటూ పోతారు. సో అది తప్పు. కానీ మనకు బాల వ్యాకరణం ప్రకారం ఇది రివర్స్లో ఉంటుంది. ఓకేనా? కాబట్టి నేను క్లాస్ చెప్పినప్పుడు చెప్తాను తప్పకుండా. వరుస క్రమం అనేది మనకు ఇది కాదు, బాల వ్యాకరణం ప్రకారం మనకు వరుస క్రమం అనేది వేరే ఉంటుంది. ఏ సంధి తర్వాత ఏ సంధి చెప్పిండు అనేది. సో ఇట్లా చూసుకుంటే మరి ఈ సంధుల గురించి కూడా చదవాల్సి అయితే ఉంటుంది ఇవన్నీ కూడా. నెక్స్ట్ సంస్కృత సంధులు ఏమి చెడు, సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, యనాదేశ సంధి, వృద్ధ సంధులు ఇవ్వడం జరిగింది. అలాగే మరి సంధులకు సంబంధించిన పదాలను విడదీయడం, సంధి చేయడం. సో ఇవన్నీ. నెక్స్ట్ సమాసాలు, విగ్రహవాక్యాలను గుర్తించడం, విగ్రహవాక్యాలను మరి సమాస పదాలుగా కూర్చడం. నెక్స్ట్ ఛందస్సు, గురులఘువుల లక్షణాలు గుర్తించడం, చంపకమాల పది. ఈ క్లాస్ ఆల్రెడీ చేశాను చూడండి. మరి అలంకారాలు కూడా చెప్పినా చూడండి. నెక్స్ట్ వాక్యాలు రకాలు, క్రియలు రకాలు. సో ఇవన్నీ కూడా మిగతా ఇందులో కంటెంట్ చాలా వరకు అయిపోయింది.
చాలా వరకు చెప్పినా జరిగింది. మీరు మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, నేను చూపిస్తాను ఒకసారి. నెక్స్ట్ ఇక మిగిలినటువంటి 6 మార్కులు వచ్చేసి మనకు తెలుగు బోధనా పద్ధతులు, ఓకేనా, భాష, మాతృభాష, మాతృభాష బోధన లక్ష్యాలు, భాషా నైపుణ్యాలు, సాధించాల్సిన సామర్థ్యాలు, బోధనా పద్ధతులు, ప్రణాళిక రచన, వనరుల వినియోగం, బోధనాభ్యసన ఉపకరణాలు, మూల్యాంకనం, నిరంతర సమగ్ర మూల్యాంకనం, నిర్మాణాత్మక సంగ్రహాత్మక, ఇవన్నీ మనకు పెడగాగికి సంబంధించినటువంటి క్వశ్చన్. ఓకేనా? కాబట్టి సో ఈ విధంగా మనకు Sgt అంటే పేపర్ 1 అనేది మనకి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ పేపర్ 2 సిలబస్ ఒకసారి చూద్దాం. చూడండి, ఇది మనకు పేపర్ 2A, అన్నీ కూడా మనకు కంపల్సరీ ఇక్కడ. సో ఇక్కడ చూసుకుంటే మరి మొత్తం ఎన్ని మార్కులకు ఉంది? 150 మార్కులకు, 150 క్వశ్చన్లకు 150 మార్కులు ఉండడం జరిగింది. ఏమో చూసుకున్నాం. First child development and pedagogy 30 క్వశ్చన్లు 30 మార్కులు, అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ గుర్తుపెట్టుకుని MCQ multiple choice questions. Next ఇక్కడ మళ్ళీ బి ఏముంది మరి చూడండి, లాంగ్వేజ్ 1, ఇందులో తెలుగు, ఉర్దూ, హిందీ ఎవరికి కావాల్సిన లాంగ్వేజ్ మదర్ టంగ్ వాళ్ళు రాసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన తెలుగు ప్రాంతాల్లో చూసుకుంటే మరి తెలుగు రాయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే ఎవరైనా ఉంటే రాసుకుంటారు, హిందీ, ఉర్దూ, కన్నడ ఎవరైనా ఉంటే రాసుకోవచ్చు. మరి మెయిన్ అయితే తెలుగు ఇక్కడ చూసుకుంటే మరి 30 క్వశ్చన్లు ఉంటాయి, అలాగే 30 మార్కులు ఉంటాయి. నెక్స్ట్ లాంగ్వేజ్ 2 ఇది కూడా కంపల్సరీ, ఇంగ్లీష్ అనేది మరి 30 క్వశ్చన్లు ఉంటాయి, 30 మార్కులు. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఇక్కడ డివైడ్ చేసుకోవాలండి, ఇది అందరికి ఉండవు. ఓకేనా? ఆర్ అని చెప్పింది ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళు మ్యాథమెటిక్స్ వాళ్ళకి ఎన్ని క్వశ్చన్లు అంటే మొత్తం 60 క్వశ్చన్లు ఉంటాయి, మరి 30 మార్కులు ఉండడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ సోషల్ స్టడీస్ వాళ్ళు ఎవరైతే సోషల్ స్టడీస్ అండ్ పైన ఏబీసీ రాస్తున్నారో వాళ్ళకి సోషల్ స్టడీస్ 60 మార్కులు 60 క్వశ్చన్లు ఉంటాయి. అలాగే మరి లాంగ్వేజ్ ఇక్కడ చూడండి, లాంగ్వేజ్ స్కూల్ అసిస్టెంట్ పేపర్ 2 అంటే ఇక్కడ మరి మెయిన్గా మనకు స్కూల్ అసిస్టెంట్ అని చెప్పుకోవాలి. ఈ schoolassistanttelugu ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకు పైన ఏబీసీ అంటే చైల్డ్ డెవలప్మెంట్, లాంగ్వేజ్ 1, లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్తో పాటు మరి తెలుగు ఇక్కడ ఎన్ని మార్కుల కంటే మరి మొత్తం 60 క్వశ్చన్లకు 30 మార్కులకు ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా మొత్తం ఎన్ని మరి 150 క్వశ్చన్లు ఉంటాయి, 150 మార్కులు ఉంటాయి. ఇక్కడ ఎవరైతే తెలుగు మీద మంచి పట్టు ఉంటుందో వాళ్ళు తప్పకుండా ఒక జాబ్ కొట్టుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ 30 మార్కులు వస్తున్నాయి. ఓకేనా? ఇక్కడ 30 మార్కులు వస్తున్నాయి, ఇక్కడ 30 మార్కులు, 60 మార్కులు మొత్తం. ఓకేనా? క్వశ్చన్లు 90 క్వశ్చన్లకి, ఓకేనా, 60 మార్కులు, 90 క్వశ్చన్లకి 60 మార్కులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం, ఆప్షను, కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటారు అందరూ కూడా. నెక్స్ట్ తెలుగు మరి ఏముందో ఒకసారి సిలబస్ చూద్దాం మనము. సో ఇదంతా తెలిసిందేగా మీకు, చైల్డ్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా తప్పకుండా చదవాల్సిందే అవన్నీ. సో వాటి జోలికి అయితే మనం వెళ్ళట్లేము ఇప్పుడు, ఓన్లీ Telugu content ఏముందో ఆ విషయం మాత్రమే చూసుకుందాం. సో ఇక్కడ చూడండి, మళ్ళీ మనకి ఇక్కడ ఇది తెలుగు సంబంధించినటువంటి సిలబస్, 30 మార్కులు ఉంటాయి.
నెక్స్ట్ చూసుకుంటే మరి పఠనావగాహన సేమ్ అక్కడ ఉన్నట్టు ఇక్కడ కొన్ని కొన్ని కరెక్ట్ ఉంటాయి, కొన్ని మళ్ళీ చేంజ్ ఉన్నాయి సిలబస్. ఓకేనా? అపరిచిత గద్యం, అపరిచిత పద్యం, అపరిచిత గద్యం. నెక్స్ట్ రెండవది చూడండి, 6 నుంచి ఓకేనా 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు తెలుగు వాచకాలు. ఓకేనా? మరి ఏం చెప్పిండు? ప్రక్రియలు, లక్షణాలు, కవులు, రచయితల పరిచయం. మిత్రులారా మనకు సిలబస్ కొంచెం చేంజ్ ఉండొచ్చు, కొద్దిగా చేంజ్ ఉండొచ్చు, కానీ ఫస్ట్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అందరూ కూడా చదవాల్సిందే. ఓకేనా? అందరూ కూడా చదవాల్సిందే, నో ప్రాబ్లం. సో మరి ప్రక్రియలు, లక్షణాలు, కవులు, రచయితల పరిచయం, విశేషాంశాలు, ఇతివృత్తాలు, నేపథ్యాలు, ఉద్దేశాలు సేమ్ అక్కడ ఇచ్చినట్టు ఇక్కడ కూడా ఇచ్చింది అది కూడా. నెక్స్ట్ ఇక్కడ పదజాలం చూడండి, 1 నుంచి 10వ తరగతి స్థాయి వరకు అని చెప్పిండు. 1 నుంచి 10వ తరగతి స్థాయి వరకు చదవండి అని చెప్పిండు. మరి అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, మాండలికాలు సేమ్ అదే ఇచ్చింది ఇక్కడ కూడా. నెక్స్ట్ భాషాంశాలు అని చెప్పిండు. వ్యాకరణ పారిభాషిక పదాలు, తత్సమం, తద్భవం, ఆగమం, ఆదేశం, నిత్యం, వికల్పం, బహుళం, ధృత ప్రకృతికం, ఓకేనా, ప్రతిపాదిక, ప్రత్యయం, ఇవన్నీ కూడా చదవాల్సి ఉంటుంది. అలాగే విభక్తులు, భాషా భాగాలు, వ్యాకరణం మొత్తం చదవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ సందులు, నిర్వచనాలు, ఇంతసేపు మనం చెప్పుకున్నాం కదా, సంస్కృత సవర్ణ దీర్ఘ సంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధులు మాత్రమే అన్నాడు. ఈ 3 సంధులు మాత్రమే అని చెప్పడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ తెలుగు మళ్ళీ అత్వ, ఇత్వ, ఎడాగమ, అమృత, ద్వితకర, ధృత ప్రకృతిక, సరళాదేశ, గసలాదేశ సంధులు మాత్రమే అని చెప్పిండు. సరే, ఈ సంధుల గురించే మనం డిస్కషన్ అయితే చేసుకుందాం. నెక్స్ట్ సమాసాలు అన్నాడు. సమాసాలు, నిర్వచనాలు. మరి ఇక్కడ ఏమి ఇచ్చిన సమాసాలు అంటే ద్వంద్వ, దిగు, తత్పురుష, కర్మధారయ, బహువ్రీహి, అవ్యయీభవ సమాసాలు అని చెప్పిండు. మిత్రులారా మన ఛానల్లో చాలా క్వశ్చన్ పేపర్లు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అనౌన్స్ చేసిన అవన్నీ కూడా మరి యూజీసీ నెట్కి, ఓకేనా, అలాగే సెట్కి, అలాగే డిఎస్సి కంటెంట్కి, తెలుగు కంటెంట్కి తప్పకుండా ఉపయోగపడతాయి. అవన్నీ మీరు చూడండి. నేను టీజీటీ అలాగే పీజీటీ క్వశ్చన్ పేపర్లు కూడా, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చాలా వరకు అనాలిసిస్ చేసిన అవన్నీ మీకు ఉపయోగపడతాయి, చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇక ఛందస్సుకు వస్తే మరి వృత్తములు, ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం పద్యాలు అయితే ఇవ్వడం జరిగింది ఛందస్సులో. నెక్స్ట్ అలంకారాలు. అలంకారాలు ఏం చూడండి, శబ్దాలంకారాలు ఇచ్చిండు, అలాగే అర్ధాలంకారాలు ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు? ఉపమా, రూపక, ఉత్ప్రేక్ష, అతిశయోక్తి ఇచ్చిండు. మరి కొద్దిగా శబ్దాలంకారాలు ఎక్కువ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్రియలు రకాలు, త్వార్థం, చేదార్థకం మొదలైనవి. నెక్స్ట్ వాక్యాలు భేదాలు, సామాన్య, సంయుక్త, సంశ్లిష్ట, ఆచార్య. కొద్ది ఇక్కడ మనకు పేపర్ 1కి పేపర్ 2కి సిలబస్లో కొద్ది ఎక్కువ ఉండడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఓకేనా? తప్పకుండా ఎక్కువనే చదవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుందాం. ఇది మనకు తెలుగు బి, ఓకేనా, బి పార్ట్కి సంబంధించింది. నెక్స్ట్ ఏముంటుంది మళ్ళీ మనకు మరి కంటెంట్. ఓకేనా? ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ రాస్తున్నారో వాళ్ళకు నెక్స్ట్ 60 మార్కులకు మరి Telugu content ఉండడం జరిగింది. ఓకేనా? 60 క్వశ్చన్లు, 60 క్వశ్చన్లకు Telugu content ఉండడం జరుగుతుంది. అది చూద్దాం ఒకసారి.
సో ఇక్కడ చూసుకుంటే ఒకసారి తెలుగు చూడండి. మరి తెలుగు సాహిత్య చరిత్ర, ఓకేనా. మొత్తం ఇక్కడ మనకు 60 క్వశ్చన్లకు గాను 48 క్వశ్చన్లు మార్కులు అని చెప్పింది. ఇక్కడ 48 క్వశ్చన్లు ఇవి ఉంటాయి. తెలుగు సాహిత్య చరిత్ర మరి ఏమున్నాయి? కవులు, కాలం, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తం, పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు అన్నాడు. అలాగే ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ భాషా చరిత్ర, మాండలిక భాష స్వభావం, ఉత్పత్తి భేదాలు, ఓకేనా. నెక్స్ట్ గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష అన్నాడు. అర్ధ విపరిణామం అని చెప్పిండు. ధ్వని ఉత్పత్తి స్థానాలు అని చెప్పిండు. ఇవన్నీ కూడా చాలా వరకు ఓకేనా క్వశ్చన్ పేపర్లలో కవర్ అయినాయి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు చెప్పిన అవన్నీలో కవర్ అయినాయి. నెక్స్ట్ క్లాసులు కూడా చెప్పిన చాలా వరకు చూడండి. నెక్స్ట్ సాహిత్య విమర్శ అని చెప్పిండు. ఇదైతే చాలా విపులంగా ఉంది, ఓకేనా. సాహిత్య విమర్శ చాలా విపులంగా క్లాసులు చెప్పిన చూడండి. నెక్స్ట్ 6 నుండి 10వ తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లోని అంశాలు అని చెప్పడం జరిగింది, ఓకేనా. 6 నుండి 10వ తరగతి వరకు పాఠ్యపుస్తకాల్లోని అంశాలు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ పాఠ్యభాగ నేపథ్యాలు, ఉద్దేశాలు, సందర్భాలు, పాత్రలు, కవి పరిచయాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు. నెక్స్ట్ పదజాలం, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలు, ప్రకృతి వికృతి, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు. అలాగే భాషాంశాలు చూసుకుంటే మరి సందులు, సమాసాలు, ఛందస్సు, జాతులు, ఉపజాతులు, వృత్తాలు, అలాగే అలంకారాలు, శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు, పదం అన్నీ కూడా చదవాల్సిందే, ఓకేనా. పురుషులు, నిత్యం, తత్సమం, ఉపద, ద్విత ప్రకృతికం ఇవన్నీ కూడా చెప్పిన చాలా ముఖ్యమైన క్లాసులు మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, చూసుకోవచ్చు. కానీ మళ్ళీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను ఏవైతే చెప్పలేదో వాటిని. సో నెక్స్ట్ కళలు, మహత్తులు, కాలాలు, లింగములు, క్రియలు, వాక్యాలు, భేదాలు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇది తెలుగు కంటెంట్కి సంబంధించినటువంటి మరి ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ఉన్నారో ఎస్సీఏ వాళ్ళకి ఇది తెలుగు. నెక్స్ట్ మరి పెడగా ఇక్కడ ఏం చూసుకుంటే నెక్స్ట్ ఇక్కడ చూడండి పఠనావగాహన సేమ్ అదే అపరిచిత పద్యం, అపరిచిత గద్యం. ఇక్కడ బోధన మరి పద్ధతులు, ఇక్కడ వీటి గురించి అక్కడ మనకు 48 అయిపోయినాయి కాబట్టి ఇక్కడ 12 క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. భాషా వివిధ భావనలు, భాషా నైపుణ్యాలు, ప్రణాళిక రచన, పాఠ్య గ్రంథాలు, అలాగే విద్యా సాంకేతిక శాస్త్రం, సహపాఠ్యక్రమాలు, సాహిత్య ప్రక్రియలు, బోధనా పద్ధతులు అని చెప్పడం జరిగింది. అలాగే మూల్యాంకనం, దీనికి సంబంధించినటువంటి క్లాసులు అయితే కొన్ని బిట్స్ చెప్పినా, అలాగే బిట్సే మెయిన్గా, ఓకేనా. బిట్స్ చెప్పినా ఒకసారి చూడండి, అవన్నీ కూడా ఉపయోగపడతాయి ఇక్కడ కొన్ని. నెక్స్ట్ మరి డిఎస్సి పేపర్ ఏముందో ఒకసారి చూద్దాం సిలబస్, ఓకేనా. సో ఇది చూడండి మనకు మరి స్కూల్ అసిస్టెంట్ సిలబస్ తెలుగు, ఓకేనా. స్కూల్ అసిస్టెంట్ సిలబస్ తెలుగు ఇది. మరి ఏమున్నాయి మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మరి 10 మార్క్స్, అలాగే ప్రాస్పెక్టివ్స్ పిఐ, ఓకేనా, prospectives in education 5 marks, అలాగే class room implications and educational psychology వచ్చేసి 5 మార్కులు, కంటెంట్ వచ్చేసి మరి 40 మార్కులకు ఉండడం జరిగింది. మెయిన్గా మెథడాలజీ 20 మార్కులు, అలాగే మొత్తం ఇక్కడ 80 మార్కులకు మరి పేపర్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనకు పార్ట్ 1, పార్ట్ 3, పార్ట్ 4గా డివైడ్ చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం మరి
ఓకే, ఇక్కడ చూడండి పార్ట్ 4లో మనకు తెలుగు అనేది ఉంది. కంటెంట్ చూసుకుందాం. మరి ఇక్కడ ఏమని చెప్పిండు, కంటెంట్ వచ్చేసి 40 మార్క్స్ అని చెప్పడం జరిగింది. మరి ఏమని చూద్దాం, 6 నుండి ఇంటర్మీడియట్ వరకు గల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తెలుగు వాచకాలలోని అంశాలు ఉపవాచకాలతో సహా అని చెప్పడం జరిగింది. 40 మార్కులు అని చెప్తున్నాడు. సో కాబట్టి ఏమున్నాయి ఒకసారి మొత్తం అందుకే చెప్తున్నాను కదా, టెట్టుకు చదివితే ఇక్కడ కూడా పనిచేస్తుంది. ఓకేనా? కాబట్టి ఇంటర్మీడియట్ వరకు నుంచి టెట్ వరకు కూడా చదవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మరి కవి కాలాదులు, నేపథ్యాలు, ఉద్దేశాలు, మూల గ్రంథాలు, విశేషాలు, ఇతివృత్తాలు కొంచెం లోతుగా చదవాల్సి అయితే ఉంటుంది డిఎస్సికి. పాఠ్యాంశ విషయాలు మొదలైన విద్యా ప్రమాణాలు. అందుకే అక్కడే ముందుగానే చాలా లోతుగా చదివితే ఇక్కడ కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మరి పదజాలం, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు మొదలైనవి చెప్పిండు. నెక్స్ట్ భాషాంశాలు చూసుకుని మరి సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, పరిభాషిక పదాలు, క్రియలు, వాక్యాలు మొదలైనవి. నెక్స్ట్ తెలుగు సాహిత్య చరిత్ర, తెలుగు భాషా చరిత్ర, ఓకేనా, లిటరేచర్ అండ్ లాంగ్వేజ్. నెక్స్ట్ తెలుగులో అన్య దేశాలు, మాండలికాలు, అర్థ విపరిణామం, ధ్వనుల మార్పు, అలాగే సాహిత్య విమర్శ, బాల వ్యాకరణం. బాల వ్యాకరణం అన్ని పరిచ్ఛేదాలు మనకు కొన్ని పరిచ్ఛేదాలు ఇచ్చిండు. మరి ఎన్ని మొత్తం 10 పరిచ్ఛేదాలు ఉంటాయి కదా, 10కి ఎన్ని ఇచ్చిండంటే మరి సంజ్ఞ, సంధి, తత్సమ, ఆచిక, సమాస పరిచ్ఛేదములు ఇవ్వడం జరిగింది. మొత్తం ఒక 5 పరిచ్ఛేదాలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఛందస్సు చూసుకుంటే మరి వృత్తాలు, జాతులు, ఉపజాతులు అన్నాడు. అలాగే ఎత్తులు, ప్రాసల రకాలు, ఛందో దర్పణం అని చెప్పిండు. ఓకేనా. నెక్స్ట్ ఇది మరి Telugu content. నెక్స్ట్ మరి బోధనా పద్ధతులు ఏమున్నాయో చూసుకుందాం. సో మరి ఇక్కడ బోధనా పద్ధతులకు 20 మార్కులకు మరి బోధనా పద్ధతులు అని చెప్పిండు. బిఎడ్ తెలుగు బోధనా పద్ధతులు, తెలుగు అకాడమీ ప్రచురణ బుక్ కూడా ఇక్కడ ఇచ్చిండు ముందుగాలే. ఓకేనా, ఈ బుక్ చదివితే సరిపోతుంది అన్నాడు. వీలైతే ఏదైనా పబ్లికేషన్ తీసుకోండి, లేదంటే ఆ ఒక్క బుక్ చదివితే సరిపోతుంది. మరి ఇక్కడ చూడండి భాష వివిధ భావనలు మొత్తం ఎన్ని 6 యూనిట్లు ఇవ్వడం జరిగింది. మొన్న ఈ 6 యూనిట్లలో కొన్ని యూనిట్లు చెప్పిన, భాషా వివిధ భావనలు బిట్స్ చెప్పిన, చాలా బిట్స్ చెప్పిన చూడండి. నెక్స్ట్ భాషా నైపుణ్యాలు కూడా దాదాపు ఒక 100-150 బిట్లు చెప్పిన చూడండి. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక రచన, విద్య, ఈ రెండు చెప్పలేదు. ఓకేనా, 3 చెప్పిన మొత్తం సాహిత్య ప్రక్రియలు, బోధనా పద్ధతులు, అలాగే భాషా వివిధ భావనలు, భాషా నైపుణ్యాలు చెప్పిన తర్వాత ఇప్పుడు ఈ డిఎస్సి లోపు మరి తప్పకుండా ఈ పాఠ్య ప్రణాళిక రచన, పాఠ్య గ్రంథాలు, విద్యా సాంకేతిక శాస్త్రం, సహపాఠ్య కార్యక్రమాలు మూల్యాంకనం చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు వీటికి బుక్స్ ఏం చదవాలి అనేది ఒకసారి అయితే అక్కడ మన కంటెంట్ తెలిసిన బుక్స్ కంపల్సరీ స్కూల్ బుక్సే చదవాల్సి అయితే ఉంటుంది అన్నిటికీ. ఓకేనా, స్కూల్ బుక్స్ ఫస్ట్ నుంచి టెట్ కూడా ఫస్ట్ నుంచి ఇంటర్మీడియట్ వరకు. ఓకేనా, ఎందుకంటే ఇప్పుడు చదివితేనే డిఎస్సికి ఉపయోగపడుతుంది కాబట్టి టెట్ కూడా ఫస్ట్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అన్ని బుక్స్ తెలుగు ఏమున్నాయి అవన్నీ కూడా చదవాల్సి అయితే ఉంటుంది. మరి నేను తప్పకుండా దీనికి సంబంధించి స్కూల్ బుక్స్ అయితే వీలైనంత వరకు కవి పరిచయాలు, అర్థాలు, పద్యాలు, ఉత్పత్త్యాలు, సందులు, సమాసాలు అన్నీ చెప్పే ప్రయత్నం చేస్తాను. రోజు ఒకటి ఈవినింగ్ క్లాస్ చెప్తాను. మీరు తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఏమైనా అవసరం ఉంటే. మరి తెలుసు కదా మన ఛానల్ shrinivasdasariteluguvlogs అని మీరు ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి. నేను చాలా వరకు చెప్పిన అవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి కాబట్టి వీడియోలన్నీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీకు వీడియో అనేది నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి మరి అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఒకసారి ప్లేలిస్ట్కి పోయి చూడండి, ఏమేమి క్లాసులు ఉన్నాయి అన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. చాలా వరకు క్వశ్చన్ పేపర్ ఆన్సర్స్ అయితే చెప్పడం జరిగింది.
సో మరి ఈ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. apdsc మొత్తం అయిపోయేలోపు, ఓకేనా, apdsc మొత్తం అయిపోయేలోపు చాలా వరకు క్లాసులో క్వశ్చన్లు బిట్స్ అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను, ఓకేనా. మరి అలాగే యూజీసీ నెట్ కూడా మన క్లాసులన్నీ ఉపయోగపడతాయి. మెయిన్గా UGC NET and AP SET, Telangana set అన్నిటికి కూడా మన క్లాసులు ఉపయోగపడతాయి. మరి అందరికి కూడా షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మెయిన్గా మనకు వాట్సాప్ గ్రూప్ ఉంది.